వాళ్ళ ఆధారంగా చేసిన మత మార్పులు చేస్తారు. మనము ముందు మనల్ని పేదవాళ్ళని చేసి ఆ తర్వాత మనం బయటకు తెస్తాం, ముందుకు తీసుకెళ్తాం. ప్రపంచ దేశాల్లోనే గొప్ప దేశంగా మనం ముందుకు.
రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అసెంబ్లీ నుంచి 4 మండలాల అందరూ కార్యకర్తలు, నాయకులు, అందరికీ సోదరీమణులకి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన
సంస్థాగత సమావేశాల నిమిత్తం నేను ఆచంట అసెంబ్లీకి రావడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ గత 2 నెలలుగా సభ్యత్వం పూర్తయ్యాక అన్ని మండలాల్లో నూతనంగా మండల అధ్యక్షుల్ని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా మండల కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా నూతనంగా ఏర్పడినటువంటి మండలాలు అధ్యక్షులతో, నాయకులతో, కార్యకర్తలతో సమావేశం నిర్వహించాం. ఏదైతే పార్టీ అసెంబ్లీకి సంబంధించి పార్టీ క్రియాశీలక సభ్యులు ఉన్నారో క్రియాశీలక సభ్యులందరితో కూడా ఒక సమావేశాన్ని ఇవాళ నిర్వహించాం. జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీల్లో కూడా ఈ విధంగా సమావేశాలు నిర్వహించి ఏదైతే పార్టీ ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్, పూలే గారి జయంతి కానీ, అంబేద్కర్ గారి జయంతి కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త పక్క గ్రామం వెళ్ళి ఒక రోజంతా పక్క గ్రామంలో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా నేను పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీల క్రియాశీలక సభ్యులతో సమావేశం అవుతున్నా. అందులో భాగంగా ఇవాళ నేను ఇక్కడికి రావడం జరిగింది.
జిల్లాలో ఆక్వా రైతుల పరిస్థితి?
జిల్లాలో ఆక్వా రైతులు ఏదైతే 26% ట్యాక్స్ ఉందో దాని మీద మేము వెంటనే లోక్సభలో మేము కలిపి ఉన్నాం. పీయూష్ గోయల్ గారు, మేము, కామర్స్ మినిస్టర్, వాణిజ్య శాఖ మంత్రి వెంటనే వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ మళ్ళీ అదే ట్రంప్ ప్రభుత్వం 3 నెలలు అదనంగా సమయం ఇచ్చింది. అదనంగా సమయం ఇచ్చింది అంటే దాని వెనకాల కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ సుంకాన్ని కూడా ఏదైతే పెద్ద ఎత్తున తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తప్పనిసరిగా రైలు రైతులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులు, రైలు పరిశ్రమ మీద ఆధారపడి జీవించేటువంటి ప్రజలు చాలా ఎక్కువ మంది. కాబట్టి ఖచ్చితంగా రైతాంగం ఆందోళన పడాల్సినటువంటి పని లేదు. ముఖ్యంగా రైతులకు వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా అర్థం చేసుకుని వారి సమస్యని తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది.
నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల నుంచి పాలనలో వికసిత్ భారత్ వైపు అడుగులు వేస్తూ దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ధైర్యం వికసిత్ భారత్ అంత్యోదయ పూర్తి స్థాయిలో వికసిత్ భారత్ ని ఎలా మనకి చేయాలి అన్న నరేంద్ర మోడీ గారి సంకల్పం గురించి కూడా ఒక వక్త మీకు మాట్లాడటం జరుగుతుంది. అలాగే మనకి పార్టీ ఈవేళ పల్లెకి పోదాం కార్యక్రమం ఒకటి ఇవ్వటం జరిగింది. అలాగే మనకి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 13వ తారీఖు సాయంత్రం ప్రతి అంబేద్కర్ మన వార్డులో, మన గ్రామంలో ఎక్కడున్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి మనం స్వచ్ఛ భారత్ చేసి విగ్రహాలను శుభ్రపరిచి అక్కడ క్యాండిల్స్ తో మనం వెలిగించి వారికి ముందర రోజు ఒక కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అలాగే తదుపరి రోజు 14వ తారీఖుని వారికి పూలమాల వేసి జయంతి సందర్భంగా మన కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పించమని మన పార్టీ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. దాని గురించి కూడా మనకి ఇక్కడ వక్తలు మీకు తెలియపరచడం జరుగుతుంది. దాని ఉద్దేశం ఈ కార్యక్రమం. అలాగే అసెంబ్లీ అని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా 20-30% కూడా మనం వేయగలిగితే పూర్తిగా మనం సంపూర్ణం చేసిన వాళ్ళు అవుతాము. అలాగే ఈ క్రియాశీల సభ్యత్వాల నమోదులో కూడా అందరూ కూడా 100 100 సభ్యత్వాలు చేసిన ప్రతి ఒక్కరికి, 50 చేసిన సభ్యత్వాల వారికి క్రియాశీల సభ్యులుగా కూడా మీరు అందరూ పెద్ద ఎత్తున జాయిన్ చేసుకోవడం కూడా జరిగింది వారికి. అలాగే రాబోయే రోజుల్లో మన పార్టీ ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటామని ఈ రోజు కొత్త మండల అధ్యక్షులు వారి కమిటీని కూడా వేసుకుని నాకు పూర్తిగా ఈ అసెంబ్లీలో నాకు ఇవ్వటం జరిగింది. ఇక శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కొన్ని లిస్టులు రావాలి. ఏదైతే కమిటీ వేసుకున్నామో ఆ కమిటీ నుంచి మనం శక్తి కేంద్ర ఇన్ఛార్జీలుగా కూడా లిస్టు తయారు చేసి.